హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఈరోజు అంటే అండి, ఇది 2 రోజులు వ్లాగేనండి. అదే ఇదివరకు చూపించాను కదా, ఆ పౌడర్ వేస్తే మీకు ఎలాంటి జిడ్డైనా పోగొడుతుందని. సరే ఎలాగో ఆ పొగపోయే మిషన్ తీసాం కదా బయట అని చెప్పి, ఇంకైతే కిటికీ అయితే చాలా రోజులుగా జిడ్డు పట్టిపోయింది అనమాట. ఇంకా దాన్ని ఒకరోజు ఎత్తుకోవాలని చెప్పి ఇంట్లో కొంచెం చిన్న చిన్న వర్కులు జరుగుతూ ఉంటే, సరే ఒకేసారి మళ్ళీ తీసుకుందాంలే ఆ వర్క్, ఆ పని వరకు మళ్ళీ తీసుకుందాము అని గమ్మున అయిపోయాను. సరే అయితే ఇంక ఈరోజు అయితే చూపిద్దాము అని చెప్పి మొన్న ఒకరోజు అన్నీ తీసేసే పొగపోయే మిషన్ అంతా తీసేసినప్పుడు ఇంకా కిటికీ పని కూడా తీసుకున్నానండి. ఇటు చూడండి, మా కిటికీలో ఉన్న మెస్ అయితే, ఆ మెస్ ఎంత జిడ్డుగా ఉంటుందో ఒక్కసారి చూడండి. అంటే నేను మాకు ఎక్కువ అటుపక్క ఇండ్లు లేవన్నమాట, ఒక సందులాగా ఉంటుంది, ఆ దూరంగా ఉంది. మా పక్కన ఇల్లు అయితే లేదు. పక్కన ఇల్లు ఉంటే మనకు అంత జిడ్డు రాదనమాట. గాలికి దుమ్ముకి బాగా వినపడుతూ ఉంటుంది. చెట్లు, చిలకలు, పక్షులు, గోరింకలు అన్నీ కూడా అరిచేటివి, ఉడతలు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట మాకు పక్కన. అంటే ఆ చెట్లు అవి చెరువు ఉందన్నమాట కొంచెం ఆ పక్క, ఒక దూరంగా ఒక బిల్డింగ్ ఉంది అంతే, సందు అనమాట అది ఏరియా. ఇంకా అందువల్ల అయితే ఎక్కువ దుమ్ము వచ్చేస్తూ ఉంటుందండి. నేను నెలకు ఒకసారి అలా చేసుకుంటూ ఉంటా. ఇప్పుడు నాకు ఆ పొడి వచ్చిన దానివల్ల ఏ శ్రమ లేదండి, నీట్గా చేసుకుంటున్నాను. చూడండి మీరే ఒకసారి అయితే ఎంత జిడ్డు పట్టిందో మీకు చూపిద్దామనేసి నేను ఈ విధంగా చూపిస్తున్నాను, పెట్టుకొని ఉన్నానన్నమాట. ఇంత జిడ్డు అయిన తర్వాత చూపిస్తే మీకు తెలుస్తుంది, ఇంత జిడ్డును కూడా పోగొడుతుంది ఈ పౌడర్ అని మీకు అర్థం అవ్వాలి కదా, అందువల్ల అనమాట. సరే అది ఆ మెస్ని అయితే తీసేసుకున్నాను. కిటికీ అంతా ఒకసారి మళ్ళీ కడుగేద్దాము, ఎట్లా తీసాం కదా అనేసి అని. దానికోసమైతే సారీ అండి, నేను ఈ పొడి పేరు కాస్ట్రిక్ సోడా అని చెప్పానని ఒక సిస్టర్ చెప్పారు. అలా కాదంట, కాస్టిక్ సోడా అంట. రీవత్తు పలకకుండా చెప్పాలి అనమాట. కాస్టిక్ సోడా అది బెల్లానికి తయారుకి వేస్తారు కదా, అదేనండి నేను వాడుకుంటున్నది. మనము ఆ స్ప్రేలు ఈ స్ప్రేలు అన్నీ డబ్బులు పెట్టి కొని ఎన్నో వేలు డబ్బులు పెట్టుకుంటూ ఉంటాం జిడ్డు పోవడానికి. మీరే ఒకసారి చూడండి ఎంత మందం ఎక్కిపోయిందో ఆ వల మీద అయితే జిడ్డు. ఆ జిడ్డును నేను అస్సలు చేయి పెట్టి రుద్దనండి, లైట్గా అలా అలా అనేస్తాను అంతే. ఒక్కసారి మీరే చూడండి, ఇది రెండోసారి చేస్తున్నది నేను. ఒక పోయిన మంత్ చేశాను, వీడియో తీయలేదు, ఈసారి అయితే చూపిస్తున్నాను అనమాట. ఒక గిన్నెలో వేడి నీళ్ళు పెట్టుకొని బకెట్లో కొన్ని సన్నీళ్ళు పట్టుకొని ఈ వేడి నీళ్ళు ఎత్తి పోసేసానండి. ఆ పొడి అయితే వేసేసాను అనమాట. బాగా కరిగిన తర్వాత ఈ వలని ఎత్తి బాగా అదిమి పెట్టేసాను అంతే. అదమడం వరకే, ఊరికే అలా ఎత్తి చూస్తేనే చూడండి మీకే తెలిసిపోతుంది ఎంత నల్లగా వచ్చిందో జిడ్డు అయితే, నీళ్ళు ఆయిల్ జిడ్డు. వేడి నీళ్ళు దాని మీద అయితే అలా పోసేసి కొంచెంసేపు నానబెట్టేస్తే మళ్ళీ మన పని, వంట పని, ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాత అలసి వేసేద్దాంలే అని చెప్పనేసి ఆ పని అయితే చేశానండి. నానబెట్టేసి వచ్చానమాట బయట వరండాలో.
ఇవన్నీ ఎందుకులే చెప్పేదని అనుకుంటారేమో కొంతమంది. తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు, తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఎలా పోయేదబ్బా నాలాంటి వాళ్ళు ఆలోచించే వాళ్ళు ఉంటారు కదా కొంతమంది. నేనైతే చాలా బాధపడ్డానండి, జిడ్డంతా తోమలేక చాలా అవస్థపడేదాన్ని నేను. రుద్దుకుంటూ ఉంటే చేతులు నొప్పులు వచ్చేది. దీనికి ఏదైనా సొల్యూషన్ ఏది చెప్పరా ఎవరు కూడాను అని నేను యూట్యూబ్లో కూడా చూస్తూ ఉండేది. కానీ అందరూ చెప్పేవాళ్ళు స్ప్రేలు వాడండి, ఆడేందో స్ప్రేలు కెమికల్స్ స్ప్రేలు అంతా చెప్పేవాళ్ళు. కానీ అంత డబ్బులు పెట్టి ఎవరు కొంటామా అలాంటి మధ్యతరగతి వాళ్ళు అనేసి నేనైతే ఒక సిస్టర్ అయితే చెప్పిందనమాట నాకు. నేను అమ్మాయి చెప్పినప్పుడు అలా వినపడింది అనమాట నాకు, కాస్ట్రిక్ సోడా అని కాదంట, కాస్టిక్ సోడా అని చెప్పాలన్నమాట షాపుల్లో కూడా. నాకు అమ్మాయి చెప్పింది అలానే అర్థమయ్యి నేను అలా చెప్పేసాను. సారీ అండి ఏమనుకోవద్దు ఇంతకుముందు వ్లాగ్లో. కానీ అలా అడిగినా కూడా ఇచ్చారనమాట నాకు షాప్లో, అర్థం చేసుకొని అందుకు అలా చెప్పేశాను. అందుకని అలాగ తెచ్చుకోండి. 1 కేజీనే మనకు 50 రూపాయలు పడుతుంది. 1 ఇయర్ అయినా వస్తుందండి ఆ పొడి మనకి. మీరు కావాలంటే ఒకసారి నేను చెప్పింది అబద్ధమైతే వాడి చూసిన తర్వాత నాకు కామెంట్ చేయండి నా వీడియోకైతే. చూడండి ఒక్కసారి ఆ బకెట్లో జిడ్డు చూడండి. నేనైతే ఏమీ చేయలేదు, నానబెట్టేసి నా పనంతా చూసుకుని తర్వాత అయితే ఒక బట్టల బ్రష్ ఎత్తుకొని ఊరికే పై పైన ఉంటుంది కదా ఆ జిడ్డునైతేనే తుడిచేద్దామన్నట్టే నేను తీసుకొచ్చానమాట బ్రష్ అయితే. ఇంత ఈజీగా పోతుందండి మనకి. ఇంకైతే ఇంకా పక్కనున్న కిటికీలకు అవన్నీ కూడా నీట్గా తుడిచేద్దామని ఆ నీళ్ళతోనే కొన్ని ఎత్తుకొని పోయి కడిగేసాను అనమాట. ఎంత నీట్గా పోయిందంటే అంత బాగా పోతుందండి. మీరు కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకైతే ఇంకా వరండా అంతా క్లీన్ చేసుకొని వలనైతే బాగా ఒకసారి అయితే అలసేసాను అంతే, రుద్దను కూడా లేదు నేను, కుళాయి కింద పెట్టి అలచేసాను. ఎవరు ఇలా చేయగలరు చెప్పండి? మనమైతే ఇది ఐడియా లేనప్పుడైతే నేను రుద్ది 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 నానబెట్టి ఒక నైట్ అంతా నానబెట్టి మరుసటి రోజు రుద్దేదన్నమాట. అలా చేసుకునేదాన్ని. నాకు చాలా పెద్ద కష్టం అయిపోయేది పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో క్యారేజ్ స్కూల్కి పంపించుకొని వాళ్ళ క్యారీలు చేసుకొని ఇంట్లో పనులు చేసుకుని నాకు పని ఎక్కువ. కానీ ఎందుకు వీడియో పెడుతున్నానంటే మాలాంటి వాళ్ళు కష్టం కూడా చూడాలి జనాలు, ఇంట్లో వాళ్ళు ఎట్టా గమనించరు చూడరు. మాలాగా కష్టపడే వాళ్ళు ఉంటే నా ఐడియాతో ఎవరైనా చూస్తారు కదా, ఆలోచన చేసి నేర్చుకుంటారు కదా అనే ఉద్దేశంతో చెప్తున్నానండి. ఇలాగైతే రెడీ చేసిన తర్వాత కిటికీనంతా నీట్గా కడిగేసుకొని కిటికీలంతా తెరిచి పెట్టుకుని బాగా కడిగేసానండి ఒకసారి అయితే. అప్పుడప్పుడు మనం ఇలా చేసుకుంటున్నామంటే పండగలప్పుడు అంత శ్రమ ఉండదన్నమాట, కష్టం ఉండదు. అందుకు నేను ఈ విధంగా చేసుకుంటూ ఉంటాను. ఒకసారి ఎలా తీసాం కదా అన్నట్టు మాకు ఇంట్లో చిన్న చిన్న వర్కులు జరుగుతుంది, దుమ్ము పడుతూనే ఉండాది. ఈ నెలంతా కూడా ఏ టైంలో ఎట్ట చేసుకుని ఎత్తుకున్నామో కానీ పని అయితే ఫుల్గానే ఉంది నాకైతే. సరే ఇంకా క్లీన్ అయితే చేసేసుకున్నానండి. అలా ఆ విధంగా మీకు కూడా ఉపయోగపడుతుందని పెడుతున్నాను ఈ వీడియో.
ఈ వలనంతా బాగా ఆరబెట్టేసుకొని ఒక నైట్ అంతా ఆరబెట్టేసానండి. చుట్టూ అట్లా మెస్ అయితే తనీగా అమ్ముతారనమాట మనకు షాప్లో. కిటికీకి సరిపడా తెచ్చుకునేసి ఆ వలనైతే అలా కుట్టేశానండి. నేనే కుట్టేశాను. చుట్టూ రఫ్గా ఉండేదైతే తెచ్చుకోవాలి, అది 1 మీటర్ లెక్కన అమ్ముతారు. ఆ విధంగా తెచ్చి సెట్ చేసుకున్నాను అనమాట. ఒకసారి అయితే కిటికీలకు వల లేని వాళ్ళు ఇలాంటి మెస్ అయితే తెచ్చి కుట్టుకోండి. ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.